విఎన్వికే శాస్త్రి గారి గురించి చాలా వివరాలు చెప్పాడు. విఎన్వికే శాస్త్రి గారి లాగా సమాజంలో చాలా అరుదుగా ఉండేటువంటి అవకాశం. ఎందుకంటే వారు చదువుకున్న చదువు, వారు ఉన్నటువంటి ఉన్నతమైన స్థానాల లోపల అనేక సౌకర్యాలు ఉంటాయి. ఆ సౌకర్యాలన్నింటిని వినియోగించుకొని వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ జీవితాల్ని మరింత మెరుగ్గా, మరింత సుఖవంతంగా తీర్చిదిద్దుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ అలాంటి వాటిని త్యజించి కోరి కష్టం తెచ్చుకోవటువంటి ఇదే. ఎక్కడో గిరిజనులు, అడవిలో జీవించేటువంటి వాళ్ళు, అమాయకులు, అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు, తిండి లేనటువంటి వాళ్ళు, వైద్యం, చదువుకు అన్నిటికీ నోచుకోనటువంటి అనాథల్లాగా బతుకుతున్నటువంటి గిరిజనుల కోసం నేను పనిచేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం అంటే కోరి కష్టం తెచ్చుకోవడం. అట్లాంటి వాళ్ళు చాలా అరుదు సమాజంలో. చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా చదువుతుంటారు. కానీ ఎంతసేపు ఎక్కడ ఉద్యోగం చేస్తే ఎంత తొందరగా సిటీలో బతకాలని చెప్పేటువంటి కోరికలు తప్ప ఇంకోటి లేవు. ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మాధవరావు గారు, అట్లాగే శంకరన్ గారు, శంకరన్ గారు గిరిజన ప్రాంతాల్లో అత్యధికంగా అధ్యయనం చేసి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి ఆయన. కాకి మాధవరావు గురించి వరంగల్ జిల్లా కలెక్టర్ గా పనిచేశాడు. ఆయన గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల అభివృద్ధి ఏంటిది, దళిత పేటల లోపల దళితుల అభివృద్ధి ఏందని చెప్పేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించాడు. భూమి లేదు అంటే భూమి లేనటువంటి గిరిజనులకి, దళితులకి ఎక్కడైతే సెక్షన్ ఫోర్ కింద ఉన్నటువంటి పోడు భూమికి సంబంధించినటువంటి వాటిని వందలాది ఎకరాల భూములను మొత్తంగా కూడా సొసైటీలు చేసి అందరు కష్టపడాలా, పనిచేయాలా, వాటిని దున్నుకోవాలా, ఉత్పత్తి అయినటువంటి ధాన్యాన్ని అందరూ సమానంగా పంచుకోవాలని చెప్పేటువంటి దాన్ని ప్రబోధించినటువంటి వాడు. అందుకని శాస్త్రి గారు కూడా గిరిజన ప్రాంతాల్లో పనిచేసి గిరిజనుల కోసం అహోరాత్రులు కష్టపడి అనునిత్యం గిరిజనుల జీవితాలు బాగుపడాలని తపన పడినటువంటి, అందుకోసం కొన్ని జీవోలు, ప్రభుత్వ అధికారులని, ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈ రకంగా పనిచేయించగలిగేటటువంటిది చాలా గొప్ప విశేషమైన విషయం. అందుకనే అంటారు ఒక మహానుభావుడు, తనకు తాను చచ్చిన సావు హంస హిక్కంటి తేలికైంది. ప్రజల కోసం నిలబడి పనిచేయటం, పోరాటం అనేటువంటిది హిమాలయ పర్వతాల కంటే బరువైందని చెప్పేసి అంటాడు. చనిపోయాడు, ఆయన చనిపోయాడట కదా అని చెప్పేసి అనుకుని వదిలేసేటువంటి భక్తు లోపల తెల్లారి ఎవడు జ్ఞాపకం ఉంచుకోరు, నెల రోజులు అయితే కుటుంబం కూడా గుర్తుంచుకోరు. అట్లాంటి జీవితాలు చాలా మంది గడుపుతున్నారు. ఆస్తులు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఇలాంటి మహానుభావులు చరిత్రలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. అనునిత్యం శాస్త్రి గారు అని చెప్పేటువంటిది ఇప్పుడు గిరిజన ప్రజల హృదయాల్లో, గుండెల్లో ఆ రకం నిక్షిప్తమైనటువంటి మేధావి, గొప్పవాడు. అందుకని శాస్త్రి గారి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ కాబట్టి చివరగా శాస్త్రి గారికి జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించిన.